నీకు ఇప్పటికి నిశ్చయ జ్ఞానం ఒకటి లభించింది అన్నాడు. నిశ్చయ జ్ఞానం అంటే నన్ను ఇది తరింపజేస్తుందని ఏకాగ్రంగా దాన్ని పట్టుకోవాలండి, అప్పుడే తరిస్తాం. ఎన్నో ఉపన్యాసాలు వింటూ ఉంటాం, వేదాంతాలు వింటూ ఉంటాం, కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఎందువల్ల? ఈ సమ్యక్ వ్యవసిత అనేది లేదు అక్కడ. అంటే ఇది ప్రధానము, దీనితో నేను తరిస్తానని ఏకాగ్రత, దాని ఎందు పట్టు లేదు. ఆ పట్టు లేకపోవడం వల్లే పట్టు జారిపోతూ ఉంటుంది మనకి. ఆ దృఢముగా పట్టుకున్నట్టే సమ్యక్ వ్యవసిత, అది కావాలి. అది కావాలంటే మనస్సు నిగ్రహింపబడాలి. అప్పుడు నిగ్రహింపబడిన మనస్సుతో బుద్ధికి తేటదనము లభిస్తుంది. ఆ తేట అయిన బుద్ధి పరమాత్మ యందు నిలబడగలదు. అందుకు ఈ కామక్రోధ వేగాల్ని ఇంద్రియ నిగ్రహంతోనే జయించగలము అని వివరిస్తూ ఇదే యోగం అంటే ఇంకా చెప్పడానికి ఇంకేమీ లేదండి. నిజానికి ఇది యోగం, ఇది సనాతన యోగం. గట్టిగా ఆలోచిస్తే ఇందులోనే అంతా ఉన్నది మొత్తం కూడా. ఎప్పుడైతే ఈ మాట చెప్పి ఇదేదో నీకు కొత్తగా నేను చెప్పట్లేదయ్యా అంటున్నాడు గణపతి వరేణ్యునితో. ఇది నేను పురా సర్గాది సమయే త్రైగుణ్యం త్రితనూరుహం, నేను సృష్టికి పూర్వమే, పైగా త్రిగుణాత్మకమైన ఈ సృష్టిని సృష్టించే ముందే నేను దీన్ని విష్ణువునకు తెలియజేశాను. విష్ణువు సూర్యుడికి చెప్పాడు, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు తర్వాత మహర్షులకు చెప్పాడు. ఇది క్రమంగా వచ్చినది. ఈ వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది శ్రద్ధ లేని వారి వల్ల, విశ్వాసం లేని వారి వల్ల, నిందా స్వభావం ఉన్నవారి వల్ల ఈ విద్య క్రమంగా అడుగంటిపోయింది. తిరిగి ఇప్పుడు నేను నీకు బోధిస్తూ పునరుద్ధరణ చేస్తున్నాను అన్నాడు. ఇదొక అద్భుతమైన క్రమం. అంటే జ్ఞానమే పరమాత్మ. ఆ పరమాత్మ ఒక రూపంగా వ్యక్తమైనప్పుడు ఈ జ్ఞానంతోనే వస్తాడు. ఆ రూపమే విష్ణు, సూర్య ఇత్యాది రూపములు. ఈ క్రమం జాగ్రత్తగా చూడాలి. గణపతి విష్ణువుకి చెప్పేట, విష్ణువు సూర్యుడికి చెప్పేట. ఇలాంటి మాట మన భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. ఈ జ్ఞానాన్ని ఇమం వివస్వతం యోగం ఉక్తవాన్, నేను ఎప్పుడో పురాప్రోక్త, సృష్టికి పూర్వమే నేను సూర్యునికి దీన్ని బోధించాను కృష్ణుడు చెప్పాడు. సృష్టికి పూర్వమే నేను సూర్యునికి దీన్ని బోధించాను కృష్ణుడు చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు గణపతి? సృష్టికి పూర్వమే విష్ణువుకి చెప్పాను, విష్ణువు సూర్యుడికి చెప్పాడు అని వివరిస్తున్నారు. దీన్ని బట్టి కృష్ణ భక్తులు ఈ మాట ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే విష్ణువు కంటే గణపతి గొప్పవాడా ఏమిటండి అని. నిజానికి ఇక్కడ చెప్తున్న ఆంతర్యం తెలియాలి, మళ్ళీ భేద దృష్టిలోకి వెళ్ళకూడదు. పరమాత్మ సృష్టికి పూర్వం పరమాత్మ మాత్రమే, ఇంతమంది దేవతలుగా లేడు ఆయన. ఆ పరమాత్మే జ్ఞానస్వరూపం. సృష్టి స్థితిలో చేసే బ్రహ్మ విష్ణువాదులకి ఆ పరమాత్మ జ్ఞానం వారి యందు ప్రతిఫలించి లేదా వారి ద్వారా లోకంలోకి లభించింది. అది చెప్తున్నారు ఇక్కడ. అందు విష్ణువుకి చెప్పాను, సూర్యుడికి చెప్పాను అంటే వాళ్ళు పరమాత్మకు శిష్యులయ్యారని కాదు. పరమాత్మ జ్ఞానము విష్ణువు ద్వారా, సూర్యుని ద్వారా తర్వాత వారందరికీ లభించింది. ఇది చెప్పడం దీని యొక్క ఆంతర్యం. మొత్తానికి బ్రహ్మ విద్య అనేది ఏదో కొత్తగా పుట్టుకొచ్చినటువంటి ఒకానొక కల్ట్ కాదు.
బ్రహ్మ విద్య సనాతనం, అది చెప్తున్నా దీనిలో ఉన్న విషయం. సృష్టికి పూర్వమే ఉంది అంటే దీన్ని బట్టి బ్రహ్మ విద్య అనగా యోగ ధర్మం, అనగా హిందూ ధర్మం అని చెప్పబడుతున్న సనాతన ధర్మం సృష్టికి పూర్వమే ఉంది, సృష్టితో పాటు వ్యాపించింది. అందుకే దీని పేరు సనాతనం. ఇది తెలుసుకోవాల్సింది. మొత్తం సనాతన ధర్మం అంతా ఇదే గీత, ఇదే సారాంశం, అది చెప్తున్నారు ఇక్కడ. ఈ విధంగా పరంపరగా వచ్చింది అని ఎప్పుడైతే వివరించాడో, ఏవం పురాతనం యోగం శృతవానసి మన్ముఖాత్ గుహ్యాత్ గుహ్యతరం వేదరహస్యం పరమం శుభం. ఇది అత్యంత రహస్యమై వేదముల యొక్క సారమైన తత్వము నీకు బోధిస్తున్నాను, సృష్టికి పూర్వమే నేను చెప్పిన జ్ఞానం ఇది అని ఎప్పుడైతే గణపతి అన్నాడో అప్పుడు వరేణ్యుడు అడుగుతున్నట్ట, సాంప్రతంచావతీర్ణాసి గర్భతస్త్వం గజానన. స్వామి, నువ్వు ఇప్పుడు పుట్టడం నాకు తెలుసు. ఎందుకంటే వరేణ్యుడు చాలా కాలం గణపతికి తపస్సు చేస్తే ఆ వరేణ్యుడికి కొడుకుగా పుట్టేట గణపతి. ఆ గణపతి బాలదశలోనే వరేణ్యుడికి ఈ గీతను బోధిస్తున్నాడు. అందుకు వరేణ్యుడు గణపతి ఉపాసకుడైనా ఒక పుత్రుడుగా కలగ్గానే ఆయన ఏమనుకున్నాడంటే, నువ్వు పుట్టడం నాకు తెలుసు, అటువంటప్పుడు నువ్వు సృష్టికి పూర్వమే చెప్పానని చెప్తే నేను ఎలా నమ్మనయ్యా అని అడిగాడు. వెంటనే అంటున్నాడు గణపతి, అనేకాని చ తే జన్మాన్యతీతాని మమాపిచ. ఇది చాలా అద్భుతమైన విషయం. మన హిందూ ధర్మ రహస్యమంతా ఇక్కడ ఉన్నది. ఇప్పుడు పుట్టాను అంటే ఇప్పుడే నేను మొదలయ్యా అన్న అర్థం కాదయ్యా. ఆ మాటకొస్తే నేనే కాదు, నువ్వు కూడా. నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావంటే నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తా నువ్వు, అది కాదు ప్రధానం. ఈ శరీరానికి డేట్ ఆఫ్ బర్త్ అది, నీకు కాదు అది. నీకు నాకు కూడా ఇప్పటికి ఎన్నో పుట్టుకలు జరిగాయి, ఇప్పటికి ఎన్నో మరణాలు జరిగాయి. అయితే నీకు నాకు కించిత్ భేదం ఉంది. నీ పుట్టుకలు నీ మరణాల గురించి నీకు తెలియదు, నాకు అన్నిటి గురించి తెలుసు, అది తేడా. దీన్ని బట్టి నువ్వు నేను ఒకటే అనుకునేవు, నీకు నాకు చాలా భేదం ఉన్నది. ఆత్మ చైతన్య పరంగా నువ్వు నేను ఒకటే, ఉపాధి పరంగా కాదు. ఇది తెలుసుకోవాల్సింది. జీవభావం జీవభావంగానే నీలో ఉన్న.